విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 10 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. స్థలం జింకన గ్రౌండ్స్, కందుకూరి కళ్యాణ మండపం, ఏసీ ఫంక్షన్ హాల్, విజయవాడ. ఈ ఆరాధనలో ప్రవక్త పాల్ పృథ్వీ, సుజాత పృథ్వీ దేవుని వాక్యాన్ని అందిస్తున్నారు. రండి. ఇప్పటికే అనేక మంది దేవుని పిల్లలు దేవుని శక్తి చేత తాకబడి అద్భుతాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు. చీకటి శక్తులు, చేతబడి శక్తుల చేత పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. గర్భఫలము లేని వారు అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి, దేవుని కార్యాలు పొందుకోండి. ఏప్రిల్ 2 ఉదయం 10 గంటలకు విజయవాడ.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, లేచారా? ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని మరి చదివి ఉన్నారా? ప్రతి ఉదయం దేవుడిచ్చే శ్రేష్టమైన వాగ్దానాల ద్వారా మీరు ఎంతగానో బలపరచబడుతున్నారని మీరు మాకు తెలియజేస్తున్నప్పుడు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. అంత మాత్రమే కాదు, మీరు మాకు తెలియజేసే ప్రతి ఒక్క ప్రార్థన అవసరత నిమిత్తమే మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ యొక్క జీవితాల్లో బలమైన కార్యాలు ఆయన జరిగిస్తారు. ప్రియ దేవుని పిల్లలారా, ఇంకా మీ ప్రార్థన అవసరతలు ఇంకెవరికైనా ఉంటే మాకు తెలియచేయండి, మేము తప్పకుండా ప్రార్థిస్తాం. మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కొరకు తీసుకొచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 35వ వచనాన్ని చదువుకుందాం. మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. Praise the Lord. ఎంత శ్రేష్టమైన మాట అండి. మన దేవుడి ఉదయకాలం మనతో మాట్లాడుతున్నారండి. ప్రియ దేవుని బిడ్డ, చూడండి, మరి మీ జీవితాల్లో వస్తున్న భయంకరమైన మరి పరిస్థితులను బట్టి, అలాగే మీ చుట్టూ ఆవరించి ఉన్న పరిస్థితులను చూస్తూ ఉన్నప్పుడు ఒకవేళ ధైర్యం చెడిపోతున్నారా?
మరి మీ కుటుంబంలో వస్తున్న ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు ధైర్యాన్ని కోల్పోతున్నారా? మరి ఈ ఉదయకాలం ప్రభు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీ ధైర్యాన్ని మీరు విడిచిపెట్టొద్దు. ఎంత గొప్ప మాట అండి. ప్రభు మనల్ని ఎంతగా ధైర్యపరుస్తున్నారు. ఆయన అంటున్నారు, మీ ధైర్యాన్ని మీరు విడిచిపెట్టకండి, మీ దానికి ప్రతిఫలముగా మీరు గొప్ప బహుమానాన్ని పొందుకుంటారని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. మనము ఎటువంటి పరిస్థితులు మన జీవితాల్లో వచ్చినా, ఎటువంటి భయంకరమైన పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సి వచ్చినా, మనం ఏమాత్రం కూడా ధైర్యం చెడొద్దని, ధైర్యాన్ని విడిచిపెట్టొద్దని మరి దేవుడు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నారు. ప్రియ దైవజనమా, ఆయన మనల్ని బలపరుస్తున్నారు, మనల్ని ప్రోత్సాహపరుస్తున్నారు. మరి మనం ధైర్యంగా ఉండాలి అని అంటే మనకేం కావాలంటే విశ్వాసం కావాలి. మనం విశ్వాసం కలిగి ఉన్నప్పుడు మనం ధైర్యంగా ఉండగలుగుతాం. మన చుట్టూ ఎంతో భయంకరమైన ప్రతికూలమైన పరిస్థితులు ఉండినప్పటికీ, మరి మన కుటుంబంలో భయంకరమైన పరిస్థితులు ఆవరించినప్పటికీ, సమస్య వెంబడి సమస్య మన చుట్టూ అలముకుంటున్నప్పటికీ కూడా మనం అప్పుడు ధైర్యంగా ఉండగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డ, మరి ఉదయకాలం ప్రభు మనల్ని బలపరుస్తున్నారు, ప్రోత్సాహపరుస్తున్నారు, ధైర్యంగా ఉండమని చెబుతున్నారు. చూడండి, మరి షడ్రకు మేషాకు అబేద్నెగోలు వారి జీవితంలో అగ్ని వంటి పరీక్షలు ఎదుర్కోవాల్సి వచ్చిన సమయంలో వారు ఏమాత్రం కూడా ధైర్యాన్ని విడిచిపెట్టలేదు కదా. వారు ఎంతో ధైర్యంగా ఉన్నారు. వారికి ఎక్కడి నుంచి వచ్చిన ధైర్యం అంటే విశ్వాసాన్ని బట్టే. దేవుని పైన నమ్మకం వారికి ఉంది. మా దేవుడు మమ్మల్ని రక్షించగలిగిన సమర్థుడు, మా దేవుడు ఖచ్చితంగా ఈ యొక్క అగ్నిగుండంలోంచి మమ్మల్ని విడిపిస్తాడని గొప్ప నమ్మకం వారికి ఉంది కనుకనే మరి ధైర్యంగా వారు ఉండగలిగారు. ప్రియ దేవుని పిల్లలారా, మనం కూడా అంతే. మన యేసయ్యని ఎప్పుడైతే నమ్ముతామో, ఆయన పైన ఎప్పుడైతే మనకు నమ్మకం కలిగి ఉంటామో, మనము మన చుట్టూ ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నప్పటికీ, మన జీవితాల్లో ఎన్నో సమస్యలు మనల్ని ఆవరించినప్పటికీ కూడా మరి మనం ధైర్యంగా ఉండగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నీ జీవితంలో వస్తున్న కుటుంబ సమస్యలను బట్టి, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి, అప్పు బాధలను బట్టి, నిందలు అవమానాలను బట్టి ఒకవేళ ధైర్యం చెడిపోతున్నావా, నీ ధైర్యాన్ని విడిచిపెట్టేసుకుంటున్నావా? ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ధైర్యంగా ఉండు, నీ ధైర్యాన్ని అసలు విడిచిపెట్టొద్దని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. మరి ఆయన యందు నమ్మకం ఉంచండి. మరి దానికి ప్రతిఫలంగా దేవుడు గొప్ప బహుమానాన్ని మనకి ఇవ్వబోతున్నారు. చూడండి, వారు ధైర్యంగా అగ్ని వంటి సమస్యలు, అగ్నిగుండాలని ఎదుర్కోవడానికి సిద్ధపడినప్పుడు దేవుడు గొప్ప బహుమానాన్ని వారికి ఇచ్చారు కదా. చూడండి, ఆ దేశ రాజే ఆయన అంటున్నారు, షడ్రకు మేషాకు అబేద్నెగోల దేవుడే నిజమైన దేవుడు, అని మరి వారి ద్వారా దేవుడు మహిమ పొందుకున్నాడు కదా. అలాగే ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు మన జీవితాల ద్వారా కూడా మహిమపరచబడబోతున్నాడు. ధైర్యంగా ఉండండి. మరి మీ జీవితంలో బలమైన కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రభు. ఏమాత్రం మీ ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. మరి మీకున్న ప్రతి ఒక్క ప్రతికూలమైన పరిస్థితి నుంచి దేవుడు మీకు విడుదలిస్తారు. ఆయన నమ్మండి, బలమైన కార్యాలు మీ జీవితంలో చేస్తారు. మరి మీ జీవితంలో ఎటువంటి సమస్యను ఎదుర్కొంటున్నారో ఆ సమస్య నుంచి మీకు విడుదలిస్తారు. గొప్ప కార్యాలు మీ జీవితంలో చేస్తారు. మరి అటువంటి కృప, దీవెన, ఆశీర్వాదం మీ కుటుంబాలకు దేవుడు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధ మహోన్నతుడ వందనాలు, స్తోత్రాలయ్యా. నాయనా, ఈ ఉదయ కాలంలో ప్రభా ఎంతో శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చి మమ్మల్ని ఎంతగానో బలపరుస్తూ వచ్చినందుకు వందనాలు. మీ ధైర్యంను విడిచిపెట్టకూడదు, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానం కలుగునని అయ్యా వాగ్దానం ద్వారా మమ్మల్ని బలపరిచారు. వందనాలు, స్తోత్రాలయ్యా. వాగ్దానాన్ని ప్రతి వారి జీవితంలో మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరూ నాయన ధైర్యం కలిగిన ఆత్మతో ఉండాలి ప్రభా. అయ్యా వారి కుటుంబాల్లో నాయన ఇదిగో తండ్రి వాగ్దానం చూస్తున్న ప్రతి వారి అయ్యా కుటుంబంలో వారి జీవితాల్లో వస్తున్న సమస్యలను బట్టి, ఇబ్బందికరమైన పరిస్థితులను బట్టి అయ్యా ఇదిగో తండ్రి నాయన అప్పు బాధలు, అయ్యా ఇదిగో ప్రతికూలమైన పరిస్థితులు వారిని ఆవరించినప్పుడు ఒకవేళ అయ్యా భయపడి ధైర్యాన్ని చెడిపోతున్నారేమో తండ్రి నాయన, వారిని ఉదయకాలం వాగ్దానం ద్వారా ధైర్యపరుస్తూ వచ్చే వందనాలయ్యా. నాయన ఇంకెన్నడూ కూడా అయ్యా తండ్రి ధైర్యాన్ని కోల్పోకుండా, ధైర్యాన్ని విడిచిపెట్టకుండా నీ యందు నమ్మకం ఉంచి, విశ్వాసం ఉంచి ప్రభా అయ్యా ప్రతి పరిస్థితిని ఎదుర్కొనే అటువంటి గొప్ప విశ్వాసములను ప్రతి ఒక్కరిని నడిపించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. ఇదిగో తండ్రి వారికున్న ప్రతి బాధ, వేదన, శోధన, అయ్యా ఇబ్బంది, భయంకరమైన సమస్యలు అన్నీ కూడా మీరు తొలగించి నాయన ప్రభా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవానికే స్తోత్రాలు అయ్యా. ప్రతి రోగిని ముట్టుకో తండ్రి నాయన. అయ్యా కోవిడ్తో ఎవరైనా బాధపడుతుంటే వారికి సంపూర్ణ స్వస్థత ఇవ్వండి. చెదిరిపోయిన కుటుంబాలను కట్టండి. దేవానికి స్తోత్రాలు నాయన. అలాగే ప్రభు ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో నీ యొక్క నూతన కార్యాలు జరిగించి మహిమ పొందుకునమని తండ్రి ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధిని ప్రతి ఒక్కరితో ఉంచి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.